ఓకే అన్న. బ్యాక్ లైట్ వస్తుందా?
ఒక్క స్టెప్ పైకి ఎక్కండి. ఒక్క
వెనక్కి వెనక్కి అన్న, పైకి ఎత్తిపోయినా.
అన్న పైనుంచి పోయినా. అన్న ఇంకొకసారి నా గిరన్న పైనుంచి పోయినా.
ఆ డేక్ష ఇచ్చేసి సార్, అది ఇచ్చేసేయండి, అది ఇచ్చేసేయండి.
ఏ ఆగు.
ఆ టబ్ ఇచ్చేసి, ఆ టబ్ ఇచ్చేసి సార్.
అన్న గిరన్న గిరన్న ఇంకొ ఇంకొకసారి పైనుంచి పోయినా.
ఆ టబ్ ఇచ్చేసి, ఆ గిన్నె టబ్బి టబ్బి ఆ టబ్ ఇచ్చేసి గిన్నె.
పైనుంచి పోయి పైనుంచి పోయినా.
ఇంకా లేదు ఆడ.
ఓకే చాలు చాలు.
వదిలేసేయండి, వదిలేసేయండి, వాళ్ళు కూడా వదిలేసేయండి.
ఉమ్, గండి బొచ్చి అన్నీ ఉన్నాయి, ఒకటని కదా.
కాల్ది కాల్ది సార్ చూపిస్తాను. బయటికి కనపడుతుంది కదా. అట్టే పెట్టు.
అన్న చేది చేది.
ఒక్క సెకండ్ సార్. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న స్వర్ణాల చెరువులో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద చేప పిల్లలను వదలడం జరిగింది. మామూలుగా గతంలో రెండు లక్షలు మూడు లక్షలు అలా వదిలేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గత సంవత్సరం ఎనిమిది లక్షలు వదలడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దాదాపు పదమూడున్నర లక్షకి ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు నలభై పర్సెంట్ ఐదు లక్షలు పిల్లల్ని ఈరోజు వదులుతున్నారు. బ్యాలెన్స్ సిక్స్టీ పర్సెంట్ కూడా టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పది పదిహేను రోజుల్లో అవి కూడా వదలడం జరుగుతుందని మీ ద్వారా మత్స్య మత్స్యకారులందరికీ కూడా తెలియజేస్తున్నాం. దాదాపు ఈ మత్స్య సంపద మూడు నాలుగు వందల కుటుంబాల మత్స్యకారులకి చాలా ఉపయోగంగా ఉంటుంది. వారి పట్ల ఒక మంచి సహృదయంతో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకేదన్నా ఉన్నా కూడా వారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రధానమంత్రి మత్స్య మత్స్య సంపద దినోత్సవం సందర్భంగా ఆ కార్యక్రమం కింద దాదాపుగా పదమూడు లక్షల చేప పిల్లల్ని ఈ స్వర్ణాల చెరువులో వదలడం జరుగుతోంది. గత సంవత్సరం కూడా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు దాదాపుగా ఐదు లక్షల పిల్లల్ని వదలడం జరిగింది. అలాగే రాబోయే పది పదిహేను రోజుల్లో మిగతా ఎనిమిది లక్షల పిల్లల్ని కూడా వదలడం జరుగుతుంది. ఈ సందర్భంగా మత్స్యకారులందరి మత్స్యకారులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ జీవనోపాధి కల్పించడం కోసం దాదాపుగా నాలుగు వందల కుటుంబాలకి జీవనోపాధి కల్పించడం కోసం ఈ రోజు ఆ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారు వారు కూడా వారి సహకారం అందించి, జనరల్ గా ఏంటంటే ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి. కానీ ఈ రోజు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమీ లేకుండా టోటల్ గా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖర్చంతా కూడా ప్రభుత్వమే భరిస్తూ పిల్లలందరి పిల్లల్ని కూడా మొత్తం ప్రభుత్వమే సప్లై చేసి వదలడం జరుగుతుంది. వారు వచ్చే మూడు నెలలు రాబోయే మూడు నెలల్లో చిన్న చిన్న వలలు వేయకుండా కేవలం పెద్ద వలలు వేసుకొని, ఎందుకంటే ఈ రోజు వదిలిన పిల్లలు అవి పెరిగి కొంత పెద్ద అయ్యి వారికి జీవనోపాధి కల్పించాలి అంటే అవి కొంత వాటికి కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ఈ మూడు నెలలు కూడా రాబోయే మూడు నెలలు కూడా చిన్న వలలు వేయకూడదని చెప్పి మత్స్యకారులకు ఈ రోజు విన్నవించుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో ఆ ఈ మంచి కార్యక్రమం మన రాష్ట్ర టీడీపీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా జరిగింది. అందులో మేమందరం కూడా పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా లైసెన్సింగ్ రిజర్వాయర్ లైసెన్సింగ్ ట్యాంక్ అయిన ఈ నెల్లూరు ట్యాంక్ నందు మనం పద్నాలుగు లక్షల అరవై వేలు చేప పిల్లలు మంజూరైంది. అందులో నలభై శాతం లబ్ధిదారుని వాటా కింద మనం ఫిష్ సీడ్ ఫామ్ పడుగుపాడు నుంచి రేర్ చేసిన సీడ్ని లబ్ధిదారు వాటా కింద ఐదు లక్షల అరవై వేలు చేప పిల్లలు వదలడం జరిగింది. రిమైనింగ్ ఎనిమిది లక్షల యాభై ఐదు చేప పిల్లలు సో ఒక పదిహేను రోజుల్లో టెండర్ కూడా ఫైనల్ అయ్యి ఫైనల్ అయింది. వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసము ఆ ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు కూడా ఒక పదిహేను రోజుల్లో విడుదల చేయడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా జీవనాధారం కలుగుతుంది. మరియు సార్ చెప్పినట్టు మెష్ సైజు కూడా వాళ్ళు రెగ్యులేట్ చేసుకొని సో కన్ను పెద్ద కన్ను వల వేసుకొని వేటాడవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్తే.